నేను రావాలి కానీ నేను వస్తే ఫోన్ కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అది నాకు ఇలా అన్నా కూడా ఆయన బ్రదర్ ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు రావాలి రావడం నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకున్న నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయడానికి మనసు వ్యక్త చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజున నోట్ చేసి అడుగుండొచ్చు ఆయన ఆయన ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అదే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నా లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కడే బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా రన్నింగ్ అందులో ఆయన సపోర్ట్ చేస్తాను వచ్చింది ఎందుకంటే ఈ ఐదేళ్ళు మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం ఒక ఆరు నెలలలో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం అండ్ మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవద్దు ఇంత సెన్సియర్గా చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా నేను ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడను నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి నేను అలాంటి మా రవి గారు ఇలాంటి ఒకే ఎన్నెలో విజయాలు సాధిస్తాను మన స్కూట్ అండ్ అలాగే